హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Eshwar. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం మెంతికూర మామిడికాయ పప్పు చేసుకుందామండి. ఇది చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు సీజన్ కదా, మామిడికాయలు వస్తున్నాయి కదా, అందుకని నేను ఇలా మామిడికాయ మెంతికూర పప్పు చేసుకుంటున్నాను. ముందుగా ఒక పెద్ద కట్ట మెంతికూర తీసుకొని ఇలా శుభ్రంగా ఒలిచిపెట్టుకున్నాను. అలాగే ఒక మామిడికాయ కూడా తీసుకున్నానండి. ఇది పుల్లగా ఉంది. ఇలాంటి మామిడికాయ అయితే పప్పు బాగుంటుంది. అలాగే ఒక కప్పు కందిపప్పు, మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ముందుగా నేను కందిపప్పు అయితే ఇలా మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికిచ్చి పెట్టుకున్నాను. ఈ కందిపప్పు ఉడికిన తర్వాత మనం విజిల్ పోయిన తర్వాత అప్పుడు తీసుకొని ఓపెన్ చేసుకొని మూత ఇలా మనం ఉల్లిపాయలు కట్ చేసుకొని, అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే మెంతికూర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మామిడికాయ కూడా సగం ముక్కే వేసుకుంటున్నానండి. ఇది బాగా పుల్లగా ఉంది, అందుకని నేను తీసుకున్న క్వాంటిటీకి సగం ముక్క అయితే సరిపోతుంది. అందుకని నేను సగం కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి అయితే మనం మిక్స్ చేసుకుందామండి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని మళ్ళీ విజిల్ పెట్టి మూత పెట్టి కుక్కర్ని మళ్ళీ రెండు విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడికించి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఒక గరిటెడు ఆయిల్ వేసుకొని పోపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు అన్నీ వేసుకొని వేయించుకున్నానండి. ఇది వేగిన తర్వాత ఇప్పుడు మనం పక్కగా ఉడికించుకున్న మెంతికూర మామిడికాయ పప్పు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం విజిల్ పోయిన తర్వాత ఆ విజిల్ తీసేసి ఆవిరిపోయిన తర్వాత ఇలా మనం కుక్కర్లోంచి తీసి ఇలా కలుపుకోవాలి. తాలింపులో కలుపుకున్న తర్వాత ఒక నిమిషం ఆగిన తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇదంతా మనం కారం ఉప్పు ఈ స్టేజ్లో సరిపోతుందా లేదా చూసుకున్న తర్వాత సరిపోయిన తర్వాత మనం అడ్జస్ట్ చేసుకొని ఆఫ్ చేసుకోవటమేనండి. వేడి వేడి అన్నంలో ఈ మెంతికూర మామిడికాయ పప్పు చాలా రుచిగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.